శ్రీ వెంకటేశూనల మేలు మంగవు నీవు తనియగూడితివి తలపించనేర్తువే.
పట్టిన ముకురాలు, వాటి నడుమ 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 భుజస్కంధాల మీద అమ్మవారిని ఒక పక్క కాంతిమయమైనటువంటి ఆ రథం చుంజూచి వేగరులాడించి ముఖంబు సాచి పలువీతంతోక సారించి మేన్మెరయన్ దౌడలు గీరి మీసలడరన్ మీనా పట్టి వధించి వేదోద్ధరణ చేసిన నారాయణునకు నీరాజనం ఇస్తున్నాం. ఆ నీరాజనంతో పోతన గారు అద్భుతమైన పద్యాన్ని అందిస్తున్నారు కర్పూర కళికగా. చెలివై చుట్టమవై మనస్థితుడవై చిన్మూర్తివై ఆత్మవై వలనై కోర్కెల పంటవై విభుడవై వర్తిల్లు.
హృదయేశ్వరి సూర్యప్రభవాహనముపై సుదతి పద్మావతి శ్రీకరుణారసలహరి శ్రీనివాస హృదయేశ్వరి సూర్యప్రభవాహనముపై సుదతి పద్మావతి.
నమస్తే పద్మనేత్రాయై. పద్మముఖ్యమైనటువంటి అమ్మవారి యొక్క సన్నిధిలో అచట ఉన్నటువంటి పద్మ సరోవరపు మాడా వీధులలో ఊరేగుతూ ఆ తల్లి తన యొక్క చల్లని చూపులతో మనందరినీ కూడా రక్షిస్తోంది. అటువంటి గొప్పదైనటువంటి తల్లి శ్రీ అలర్మేల్ మంగమ్మ. ఇప్పటి వరకు కూడా మనం
ఉనికి ఇంటి చెలువపు రాశి కన్నె నీ రాశి కూటమి గలిగిన రాశి ఇన్నమి గలిగిన రాశి.
బొమ్మ విండ్లు గల కాంతకును ధనురాశి మెలయో మీనాక్షికి నీ మీనరాశి. కులుకు కుచ కుంభముల కొమ్మకును కుంభరాశి చెలగు హరి మధ్యకును సింహరాశి. గామిడి గుట్టు.
லேடம்பர ஏறந்தானல் இமாய.
12 విశేష నామాలు కూడా ఉన్నాయి. అటువంటి సూర్యుని యొక్క సూర్యప్రభ వాహనంలో ఈనాడు అమ్మవారు వీణ విభవ స్వయా దీప్త్యా రత్నం భవదపి మహార్ఘం న విగుణం. ఆ కారణంగానే ఆయన యొక్క సమస్తమైనటువంటి ఐశ్వర్యమంతా కూడా నీ అధీనమయ్యున్నది తల్లి అని కీర్తించారు. అందుకనే ఈనాడు వేదనారాయణ రూపంలో హంసే సర్వం త్రాతుం సత్కీదంబపురాబ్దేహి చాంద్రే.
పూజ చలివేడి ఊర్పు నీ సంపంగి కనలు పూజ కందువ పూజ నీ కందువ పూజ.
పద్మావతీదేవి తిరుచానూరులో మాడవీ.
ఇంద్రాయ త్వా ఇంద్రం చిన్వా అధిపతిర.
త్వేంద్రం జిన్వాధిపతిః.
ఏమిటయ్యా ఈ శృతిబద్ధ సంసేవనం? అరుణారుణ వర్ణంతో బాలలు అమ్మకు కనువిందు చేస్తుంటే ఆమెకు వేణుల విందు చేశారు. ఉందండి అమ్మవారికి. తాను పాలకడలిలో పుట్టింది అంటే ఆమె జల సంభవ జలజ
గదవే ఎల్లగా నీ కోరికలు ఈడేరనే చెల్లుబడి నీ పద.